అందరికీ నమస్కారం అండి. శ్రీ వల్లభ గణపతి సేవాసమితి దేవతార్చన పురోహితులు అర్చకులు చేయిస్తున్నటువంటి ఒక వినాయక సేవా సమితి ఇది. గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఇదే స్థలంలోనే స్వామివారికి వెయ్యి మోదకాలతో స్వామివారికి గణపతి హోమం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాణిపాకంలో మాత్రమే సిద్ధి బుద్ధి సమేతంగా మహాగణపతి కళ్యాణోత్సవం అనేటువంటి జరుగుతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం స్వామివారిని ఇక్కడ కేవలం మట్టితోనే గ్రామస్తులు, భక్తాదులు, దాతులు, అధికారం వర్గం వారు, అనాధికారం వర్గం వారు అందరూ పుర ప్రజలందరూ సహకారంతో స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతారు. ఆ స్వామివారిని చూస్తుంటే ఇంకా స్వామివారి చూస్తుండాలని మా ఒక అవునవును, Hindupuram పట్టణంలో ఎన్నో పెద్ద విగ్రహాలు అన్నీ చూడడానికి చాలా వైభవంగా తయారు చేస్తారు.
చూడాలి లేస్ వచ్చే విధానంగా. గణపతిని ఒక బ్లూ ప్రింట్ అయితే చూసేద్దాం. ఈ మట్టితో అయితే గణేషుని అయితే చేస్తున్నారన్నమాట. ఆ మట్టి కళాకారులను అయితే మీరు చూసేయండి. అలాగే వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై ganesha. మన Hindupuramలో రెండు వేల ఇరవై నాలుగులో ganesha ఉత్సవాలు అనేది స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం మన Hindupuramలో శ్రీకాంతపురంలో డిపి కాలనీలో శ్రీ వల్లభ ganesh దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ డైరెక్ట్గా అయితే లైవ్లో అయితే మీకు చూపించేస్తాం రండి. ఇంకా మీ ఇక్కడ మనము వల్లభ ganesha దగ్గర సభ్యుల్ని కలుపుకొని ఇంకా మనం ఎప్పటి నుంచి ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని పూజలు అయితే చేస్తారన్నమాట. అవి ఇంకా ఈసారి ఇంకా కొత్తగా ఏమైనా చేస్తున్నారనే దాని విషయాల గురించి అయితే మనం కనుక్కొనేద్దాం. జై బోలో ganesh మహారాజ్ కే జై, శ్రీ వల్లభ గణపతి సేవా సమితికి జై, జై బోలో ganesh మహారాజ్ కే జై. ఓకేనా స్వామి? నమస్కారం.
నమస్తే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై ganesha. మన Hindupuramలో శ్రీకాంతపురంలో డిపి కాలనీలో శ్రీ వల్లభ ganesh దగ్గరికి అయితే మనం వచ్చేసాం అనమాట. గణేషుణ్ణి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మట్టి వినాయకుని అయితే మొదలు పెట్టారనమాట. మనం మరిన్ని అప్డేట్స్ ఇక్కడ స్వామివారిని ఇక్కడ సభ్యులు స్వామివారిని కలిసి అడిగి మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. ఆ Hindupuram పట్టణంలో డీబీ కాలనీ ఏరియా ఇది. ఇక్కడ శ్రీ వల్లభ గణపతి సేవాసమితి అని కేవలం ఈ సమితి సభ్యులు, దేవతార్చన, పురోహితులు, అర్చకులు చేయిస్తున్నటువంటి ఒక వినాయక సేవా సమితి ఇది. ఇది పదైదవ సంవత్సరం ఇది స్వామివారి యొక్క గణేష నవరాత్రి ఉత్సవాలు. స్వామివారికి ఒక సంవత్సరం ఏడు రోజులు జరుగుతుంది. శుక్రవారం మంగళవారం వచ్చినప్పుడు తొమ్మిది రోజులు స్వామివారి నవరాత్రి ఉత్సవాలు జరుపుతాం. స్వామివారికి ఇక్కడ విశేషంగా గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఇదే స్థలంలోనే స్వామివారికి గణపతి యొక్క విగ్రహమూర్తిని ప్రతిష్ఠించడం, ఏడు రోజులు తొమ్మిది రోజుల పాటు నిత్య కైంకర్యాలు, అర్చనలు, పూజలు జరపడం. స్వామివారికి విశేషంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాణిపాకంలో మాత్రమే సిద్ధి బుద్ధి సమేతంగా మహాగణపతి కళ్యాణోత్సవం అనేటువంటి జరుగుతుంది. ఆ కళ్యాణం హిందూపురం పట్టణంలో జరిపి లోక కళ్యాణం జరపాలని ఒక దృఢమైనటువంటి సంకల్పానికి పురోహితులు, అర్చకులు అందరూ మేము గత ఒక ముప్పై మంది చేరి ఒక సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరం ఏడు రోజుల్లో ఒక రోజు స్వామివారికి సిద్ధి బుద్ధి సమేతంగా శ్రీ వల్లభ గణపతి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారికి ప్రతి సంవత్సరం సహస్ర మోదకం, వెయ్యి మోదకాలతో స్వామివారికి గణపతి హోమం జరుగుతుంది. మొదటి రోజు స్వామివారి గణపతి వినాయక చవితి వ్రత ఆరంభంతో, ఏడో రోజు స్వామివారికి ఉత్సవ పురవీధులలో స్వామివారికి నానా రకమైనటువంటి వాద్యాలతో స్వామివారి ఊరేగింపు చేసి గుడ్డం రంగనాథ స్వామివారి యొక్క కోనేరులో నిమజ్జనం చేయటం జరుగుతుంది. అదే రీతిగా శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసములో శుద్ధ చవితి రోజు స్వామివారికి ఇక్కడ ప్రదోషకాలం అంటే సాయంత్రం గోధూళి లగ్నం ఆరు గంటలకి స్వామివారికి విగ్రహ ప్రతిష్టాపన చేయడానికి ఒక ముహూర్తం అనేటువంటిది సమితి వారు సిద్ధం చేశారు. ఆ సంకల్పమైనటువంటి కార్యక్రమాన్ని గత ముందుగానే రెండు నెలలు రెండు నెలల ముందు ఆషాఢ మాసంలో ఇక్కడ జూలై ఒకటో తారీఖు నుంచి మన కర్ణాటక వాస్తవ్యులు విమాన గోపురములు, మట్టి విగ్రహాలు, రాతి విగ్రహాలు, ఇటువంటి విగ్రహాలు తయారు చేసేటువంటి కళాకారులైనటువంటి భరత్ గారి యొక్క బృందం ద్వారా గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని తయారు చేస్తున్నాం. శివమొగ్గ వాసులైనటువంటి వారు, వారి ద్వారా ఇక్కడ స్వామివారి విగ్రహమూర్తిని తయారు చేయడం ప్రారంభమైంది. కేవలం ఈ విగ్రహమూర్తి ఒక ఆరు రోజుల క్రితం ప్రారంభమైంది. ఇప్పటికీ స్వామివారిని ఇక్కడ కేవలం మట్టితోనే, మృత్యుకమైనటువంటి బంకమట్టితో స్వామివారిని తయారు చేస్తారు. కావాల్సిన ఇక్కడ అంతా కూడా స్వామివారికి ఉపయోగించేటువంటి మట్టి అంతా కూడా ఇక్కడ సిద్ధం చేసుకున్నారు. స్వామివారికి ఇప్పటికీ ఒక థర్టీ పర్సెంట్ మాత్రం స్వామివారి విగ్రహం తయారైంది. ఇక ముందుకు స్వామివారి యొక్క రూపాన్ని తయారు చేస్తున్నారు. ఇంకొక ఒకటిన్నర నెలకి స్వామివారికి ఉత్సవాలు ప్రారంభమయ్యే.
ఆ సంకల్పంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ స్వామివారి వినాయక నవరాత్రి ఉత్సవాల కోసం స్వామివారికి గజవాహనం పైన స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి లోక కళ్యాణం జరపాలనేటువంటి సంకల్పంతో స్వామివారి యొక్క గజవాహనం పైన స్వామివారు ఆసీనమయ్యి స్వామివారి దర్శనం చేయడానికి శిల్పకళాకారులందరూ కూడా స్వామివారి విగ్రహాన్ని మట్టితో తయారు చేస్తున్నారు. ఈ రీతిగా ప్రతి సంవత్సరం కూడా గత పద్నాలుగు సంవత్సరాల నుండి కైంకర్యాలు జరుగుతున్నాయి. ఇది పదే సం పదైదవ సంవత్సరం స్వామివారి కైంకర్యానికి విగ్రహమూర్తిని సమితి వారందరూ మరియు గ్రామస్తులు, భక్తాదులు, దాతులు, అధికారం వర్గం వారు, అనాధికారం వర్గం వారు అందరూ పుర ప్రజలందరూ సహకారంతో స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతాం.
Thank you స్వామి. శ్రీ వల్లభ గణపతి సేవా సమితికి జై.
జై.
స్వామి గారు అంటున్నారు, ఇంతకు ముందు అప్పుడే పద్నాలుగు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారనమాట. ఇది పదహైదో సంవత్సరం అనమాట స్టార్ట్ చేసిండేది. అది కాకుండా ఏ ఎకో ఫ్రెండ్లీ అనమాట, అంటే మట్టితో చేస్తున్న విధానంగా మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ ఎక్కడైనా చూడొచ్చు అనమాట, మనము మట్టితో చేస్తున్న విధానం అనమాట. ఇక్కడ బురుజ మట్టి చూడండి, చూడండి అంత మట్టి అనమాట మనకి, అంత టోటల్ అంతా బంక మట్టి అనమాట. స్వామి ఇక్కడ దీనికి చేయడానికి, ఈ విగ్రహాన్ని చేయడానికి ఏ ఊరు నుంచి వచ్చారు వాళ్ళు?
సార్ వాళ్ళు శివమొగ్గ సార్. భరత్ అని వాళ్ళు విమాన గోపురాలు, దేవాలయాలు, గోపురాలన్నీ కూడా నిర్మాణం చేస్తారు సంవత్సరం పాటు అంతా కూడా.
ఓకే ఓకే
కేవలం రెండు నెలల మాట. ఇక్కడ వాళ్ళ తండ్రి గారు, తాతగారు, అంటే ఇది మూడో తరం, ఇది మూడో తరం. ఇది మొట్టమొదటిగా వీళ్ళ తాతగారు విశ్ కాశీనాథ్ అనేటువంటి వాళ్ళ తాతగారు ఇక్కడ మన హిందూపురం పట్టణానికి వచ్చి గత యాభై సంవత్సరాలైంది.
ఓకే. ఇంతకు ముందు యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు మొదలు పెట్టారు.
అవును, మొదలు పెట్టారు.
ఓకే
వారి పరంపరం వాళ్ళ నాన్నగారు ఇక్కడ వచ్చారు, ఒక ముప్పై నలభై సంవత్సరాలు చేశారు.
ఓకే.
ఈ అబ్బాయి గత పది పది సంవత్సరాల నుండి హిందూపురం పట్టణంలో పెద్ద పెద్ద వినాయకులన్నీ కూడా ఒక ఇంచుమించు ఒక పది నుంచి ఒక పదహైదు వినాయకులు తయారు చేస్తుంటారు.
అవునవును. బట్
కేవలం మట్టితోనే ఈ రెండు నెలల పాటు ఈ వినాయకాన్ని విగ్రహ స్వామివారి విగ్రహమూర్తిని తయారు చేయడానికి వస్తారు.
అవును
ఎందుకప్ప అంటే వారు వాళ్ళు చేయటం యొక్క వృత్తి ఏమప్ప అంటే దేవస్థాన నిర్మాణం, దేవస్థానం గోపురంలో విగ్రహాలు, ఇవన్నీ శిల్పకళా శాస్త్రంలో ఉంటుంది.
అవును అవునవును.
అయితే ఈ మట్టిలో చేసిన విగ్రహాన్ని వారి యొక్క పూర్వీకుల ద్వారా వచ్చినటువంటి ఒక సేవా భావనతో వస్తారే కానీ ఈ యొక్క విగ్రహాన్ని ఏంటి ఆశించి ఎటువంటి ఒక సంపాదన చేయాలనే ఒక సంకల్పంతో కాదు. వారు వంశభారం వస్తుంది కాబట్టి దాని పరంపర అదేగా నడపాలని వారు రెండు నెలల పాటు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఊరును వదిలి హిందూపురం పట్టణానికి వచ్చి వారు ఉన్నటువంటి సేవా భావంతో వాళ్ళ వినాయక విగ్రహం విగ్రహాన్ని హిందూపురం అత్యంత వైభవంగా ఆ స్వామివారిని చూస్తుంటే ఇంకా స్వామివారిని చూస్తుండాలని మా ఒక వినాయక.
కాబట్టి ఆ ఉద్దేశం. అవును అవును చూడాలి, లేస్ వచ్చే విధానంగా.
అవునవును, హిందూపురం పట్టణంలో ఎన్నో పెద్ద విగ్రహాలు అన్ని చూడడానికి చాలా వైభవంగా తయారు చేస్తారు.
అవును అవును.
వారు భరత్ అని శివమొగ్గ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
వారిని ఒకసారి పిలుద్దాము.
అన్నవారు శ్రీ వల్లభ వినాయకన చేయడానికి, మట్టి వినాయకుని చేయడానికి రెండు నెలలు ముందుగానే ఇక్కడ వచ్చి, అంటే వాళ్ళ వసతిని వదిలేసి ఇక్కడే వచ్చి నిలబడి వాళ్ళు స్వయంగా మట్టితో అయితే చేస్తున్నారన్నమాట. ఆ మట్టి కళాకారులను అయితే మీరు చూసేయండి. అలాగే వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరు మీది? శివమొగ్గనా?
నమ్ದು ಶಿವమొగ్గ, కర్ణాటక.
శివమొగ్గ. ఓకే, మీరు ఎంతమంది వచ్చారనా?
మనం సిక్స్ మెంబర్స్ ఉన్నాము.
సిక్స్ నంబర్స్ ఇక్కడ ఉన్నారు.
ఉమ్.
అంటే కేవలం మట్టి వినాయకుని మాత్రమే, మట్టితోనూ నారతో.
ఉమ్, కేవలం నారతో మట్టి, మళ్ళీ మేకు కొన్ని కొన్ని ఉన్నాయి.
అవును,
దాంట్లో తర్వాత చేసుకోండి.
ఓకే, మీరు ఆరు మంది అయితే వచ్చారు.
ఆ.
చూడొచ్చు వల్లభ వినాయకుడిని ఇప్పుడు ఇంకా ఇది మొదలు చేశారన్నమాట. ఆరు రోజుల క్రితం అయితే స్టార్ట్ చేశారు. మనకు స్టార్టింగ్లో అయితే మనకి ఇక్కడ గజ వినాయకుడు అయితే కనిపిస్తున్నాడు అనమాట. గజ వినాయకుడు పైన కూర్చున్న విధానం అనమాట, మహారాజు లాగా కనబడిస్తున్నాడు. అంటే టోటల్ మనకి అవుట్పుట్ అయితే ఇంకా రాలేదనమాట. ఇంకా మనకి ఆరు రోజులు మాత్రమే ఇది రెడీ చేసిండేది. ఇంకా ముందు ముందు మీకు అప్డేట్ అయితే ఇస్తుంటాను. ఇప్పుడు ప్రెసెంట్ ఒక మంచి ఒక లుక్ అయితే వచ్చిందనమాట. మహారాజు నారైతే మనకి యూజ్ చేస్తారనమాట వీళ్ళు. అది వినాయకుడు అనేది చీలకుండా ఉండటానికి అనమాట. మనకి ఫినిషింగ్ రావడానికి ఈ నారైతే ఇట్లా లోపల యూజ్ చేసేస్తారు. దానిపైన బంకమట్టి అనేది ఫినిషింగ్ అయితే ఇస్తారనమాట.